హాయ్ అండి, welcome to my channel Dipsika's corner. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి శనివారం నైటు అత్తమ్మ అయితే తాటిడ్లీ అయితే వేశారు. సీజన్ అయితే అయిపోతుంది కదండి, ఇంకా తాటిడ్లీ అయితే వేసేసారు. తాతయ్య గారు అయితే ఎక్కడి నుంచో తీసుకొచ్చారండి తాటికాయలు. ఇంకా కొన్ని అయితే తాటిడ్లీ వేసి మిగతావన్నీ కూడా తాటిగారెలు అయితే మొన్న అయితే వేసేసారు. ఇప్పుడు ఇంకా కొన్ని తాటిడ్లీ అయితే వేసి మిగతా పిండి అంతా కూడా తాటట్టుకైతే ఉంచారండి. అట్టయితే మీకు అయితే చూపిస్తాను. తాటిడ్లీ అయితే చాలా టేస్టీగా ఉంది. సీజన్ అయిపోతుంది కదా, అందుకని మనకి ఉన్నప్పుడే తినేయాలి. పిల్లలకైతే చాలా తక్కువే పెట్టుకోవాలండి. డిప్సీకి అయితే హాఫ్ అయితే పెట్టాను, ఎక్కువైతే పెట్టలేదు. ఇదిగోండి తాటిరొట్టె అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంక నేను రాజమండ్రి అయితే పట్టుకుని వెళ్తాను. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం అండి. ఇంకా ఆయన అయితే రాజమండ్రిలో ఉన్నారు కదా, నేను ఇంక ఇక్కడి నుంచి అయితే పట్టుకుని అయితే వెళ్తాను. మధ్యలో అయితే గ్లాస్ పెట్టి అందులో వాటర్ అయితే పెడతారండి. ఇంకా చుట్టూరు హోల్స్ అయితే లోన ఉడకడానికి అలా అయితే పెడతారు. ఈ వీడియో వచ్చేసి సండే రోజు. సండే అయితే ఇంకా వైట్ రైస్ అయితే పెట్టేశారు. అలాగే మటన్ అయితే తీసుకొచ్చారండి మావయ్య గారు. మటన్ కర్రీ అయితే వండారు. ఇంకా మటన్కి కాంబినేషన్గా లక్ష్మీచారు అయితే పెట్టారండి. కొంచెం మంది లక్ష్మీచారు అంటారు, అలానే కొంచెం మంది లచ్చించారు అయితే అంటారండి. లచ్చించారు అంటే ఒక కుండ అయితే పెట్టుకుని కిచెన్లో బియ్యం కడిగిన వాటరు అలాగే గంజి అయితే వేసి నిల్వ ఉంచుతారండి. ఆ నిల్వ ఉంచిన దాన్ని ఇలాగా లచ్చించారు కింద అయితే పెడతారు. ఇందులో ఎండు చేపలు అలాగే ఎండు చేప ఎండు పచ్చిరొయ్యలు తలకాయలు ఇవన్నీ అయితే వేసుకుంటారు. ఇంకా వంకాయ బెండకాయ ఇవన్నీ కూడా వేసుకుని అయితే పెట్టుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మేము రాజమండ్రి అయితే బస్సుకు వెళ్తాం కాబట్టి డిప్సీకి వాటర్ అయితే వేస్తున్నాను. ఇంకా సండే మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ అయ్యామండి. బస్సు అయితే ఎక్కేసాము. ఇంకా గన్నవరం అయితే వచ్చేసాము. డిప్సీ నేను బస్సుకి అయితే వెళ్తున్నాము రాజమండ్రి. ఆయన అయితే బస్ స్టాప్కి అయితే వస్తానన్నారండి. ఇంకా బస్సులో అయితే చాలా తక్కువ మందే ఉన్నారు. ఇంకా మేమైతే డైరెక్ట్ కోటిపల్లి బస్ స్టాండ్లో దిగిపోయాము. ఇంకా ఆయన వచ్చి అయితే తీసుకువెళ్ళారు. ఇది వచ్చేసి సండే మధ్యాహ్నం అండి రాజమండ్రిలో. ఇంక ఇక్కడ పకోడీలు అయితే వేయమన్నారని చెప్పి పకోడీలు అయితే వేస్తున్నాను. అంటే డిప్సీ కోసం బయట ఫుడ్ అయితే తక్కువగా తింటున్నామని అయితే చెప్పాను కదా, ఇంక ఇంట్లోనే ఇలాగా పకోడీల కింద అయితే వేసానండి. ఇంకా డిప్సీ కూడా కొద్దిగా పచ్చిమిరపకాయలు లేకుండా అయితే వేసాను, తిన్నది. మిగతావన్నీ కూడా మా హస్బెండ్ నేనైతే తినేసి టీ అయితే తాగేసాము. ఇంక ఇది వచ్చేసి సండే నైట్ అండి. ఒక పక్కన అయితే నేను టైం వచ్చేసి సిక్స్ అయితే అవుతుంది. ఒక పక్కన రైస్కి అయితే వాటర్ అయితే పెట్టేశాను. అలాగే నేను పకోడీలు తింటూ అయితే టీవీ అయితే చూస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చినాయి ఆనియన్స్ పకోడీ. అలానే కర్రీ వచ్చేసి అత్తమ్మ అయితే మొన్న చేప ముక్కలు అయితే ఇచ్చారండి. అవి అయితే డీ ఫ్రిడ్జ్లోనే పెట్టి అయితే ఉంచేసాను. కర్రీ అయితే వండేసాను. ఇంక వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇంక ఈ వీడియో వచ్చేసి సోమవారం అంటే మార్నింగే టిఫిన్ కింద అయితే చేసేసానండి వర్ణోకు ఉప్మా. ఇంక వీడియోస్ ఏమీ తీయలేదు.
ఇంకా పెద్దగా అయితే వీడియోస్ తీయలేదండి. ఇది వచ్చేసి మండే మార్నింగ్ అన్నాను కదా. ఇక్కడ ఇంకా డిప్సీని అయితే స్కూల్లో అయితే దింపేసి అయితే వచ్చానండి. ఇంకా తర్వాత మా హస్బెండ్ అయితే పూజ అయితే చేసేసుకున్నారు. ఇంక నేను మొన్న వాడపల్లిలో లక్ష్మీదేవిని అయితే తీసి తెచ్చుకున్నాను కదా. నా దగ్గర అయితే కొన్ని కాయిన్స్ ఉన్నాయండి. అవి శుభ్రంగా అయితే వాష్ అయితే చేసేసి ఇంక ఇలా అయితే సర్ది పెట్టుకుంటున్నాను. ఇందులో లక్ష్మీదేవిని అయితే కూర్చోబెడదామనేసి ఇంక ఇలా అయితే పెట్టానండి. అంటే నాకు తోచినట్టుగా నేనైతే పెట్టుకున్నాను. ఫోటోలు కాకుండా నాకు ఇలా సెపరేట్గా చిన్న చిన్న బొమ్మలు అంటే చాలా ఇష్టమండి. వినాయకుడైనా లక్ష్మీదేవి అయినా ఇలా ఎప్పటి నుంచో పెట్టుకోవాలని వెండి అంటే సిల్వర్ది వచ్చి లోగాలో అంతలో ఇలా అయితే సెట్ చేసుకుని అయితే ఉంచుకున్నాను. ఎవరైనా ఒకటే కదండి, వెండిది కొనుక్కోవడానికి అయితే కొంచెం టైం అయితే పడుతుంది. ఇంక ఇలా లక్ష్మీదేవిని కాయిన్స్లో పెట్టేసి అయితే ఉంచుకున్నాను. ఇంకా మళ్ళీ శుక్రవారం నుంచి లక్ష్మీదేవికి అయితే పూజ అయితే చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. అలాగే ఒక ఫ్లవర్ అయితే పెట్టేశానండి. ఇంకా సోమవారం కాబట్టి మా హస్బెండ్ అయితే పూజ అయితే చేసేసుకున్నారు.
오늘은 하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만 해. 세상은 따뜻해. 나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 늘 행복해.
ఇదిగోండి, ఇంకా సోమవారం ఇలా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను.
우리 같이 한 시간들 때론 힘든 적도 있어.
ఇంకా పువ్వులు అయితే వారం రేపు అనగా నైటే తెచ్చేసుకుంటాము బయట నుంచి. లక్ష్మీదేవి అయితే భలే ఉంది కదండి.
그래도
ఇంక ఇక్కడ కర్రీ అయితే వండుతున్నాను. మండే కాబట్టి పప్పు కొబ్బరికాయ అయితే వండుదామని అయితే అనుకుంటున్నాను. ఇంకా ఆయన నేనే కాబట్టి ఇంకా బౌల్తో రెండు బౌల్స్ అయితే వేసానండి. ఇంకా నానబెట్టుకుని అయితే ఉంచుకున్నాను. తర్వాత అయితే కుక్కర్ అయితే పెట్టాలి.
오늘은 하늘이 아주 파래. 나의 앞에
ఒకసారి అయితే వాష్ చేస్తానండి. మళ్ళీ ఫ్రెష్గా వాటర్ అయితే వేసుకుని అందులో పసుపు, కొబ్బరి తురుము, కారం అయితే వేసుకుని కుక్కర్ అయితే పెట్టేశాను. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా డిప్సీకి అయితే పప్పు కొబ్బరికాయ అయితే దగ్గు అయితే వస్తుందని చెప్పి తనకైతే నాటు కోడిగుడ్లు ఉన్నాయండి, ఎగ్ కర్రీ వండుదామనేసి. ఇక్కడ ఎప్పుడు ఎగ్ కర్రీ వండినా ఇలా టెస్ట్ చేసి ఎగ్ కర్రీ అయితే వండుతాను. ఇంక ఈ ఎగ్ అయితే పోయిందండి, పైకి అయితే తేలిపోతుంది, అదైతే బాగానే ఉంది. ఇంక ఇలా ఎగ్ కర్రీ వండుదామనేసి వండుతున్నాను. ఆయిల్ అయితే వేసుకున్నానండి. కొద్దిగా ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి పసుపు అయితే వేసి వేయించుకున్నాను. ఇక్కడ ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. పప్పు కొబ్బరికాయకి పప్పు అయితే తాలింపు అయితే పెట్టుకోవాలి. ఒక పక్క నుంచేమో వర్షం అయితే గట్టిగా కురుస్తుందండి. సడన్గా అయితే వచ్చేసింది. అప్పుడు దాకా ఎండ అయితే వచ్చింది, మళ్ళీ వర్షం అయితే పడిపోయింది. ఇక్కడ ఇంకా ఇవన్నీ మగ్గిన తర్వాత వాటర్ అయితే వేసుకున్నాను. ఇంకా కొన్ని బట్టలు అయితే ఐరన్ అయితే చేయాలండి. ఇప్పుడు ఐరన్ అయితే చేసేయాలి. ఇంక ఈ తేలిపోయిన ఎగ్ అయితే ఇలా అయితే కుళ్ళిపోయిందండి లోన. ఎవరైనా సరే అలా టెస్ట్ చేసుకుని వండుకోండి, నాకైతే భలే తేడా కనిపిస్తుంది. ఇంక ఇదైతే బాగున్న ఎగ్ అండి. అలానే ఇంకా టైం వచ్చేసి ఫోర్ థర్టీ అయితే అవుతుంది. ఇంకా పప్పు అయితే నానబెట్టుకున్నానండి. మార్నింగు ఎర్లీగానే పప్పు అయితే ఆడేస్తున్నాను. డిప్సీ కనుక ఏ అన్నమన్నా తినకపోతే ఆప్షన్గా టిఫిన్ అయితే పెడదామనేసి పప్పు అయితే ఎర్లీగా అయితే గ్రైండర్ అయితే పెట్టేశాను.
오늘은 하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만 해. 세상은 따뜻해. 나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 늘 행복해. 우리 같이 한 시간들 때론 힘든 적도 있어. 그래도 우린 늘 웃어주고 이해했잖아. 때론 오해하고 서로 미운 적도 있지만 시간은 또 우릴 기다려주고 지켜줬잖아. 내게 너의 존재는 마치 공기와 같아. 아침 창문 틈으로 날 비추는 햇살과 같아. 시간이 흐를수록 넌 나에게 더 깊은 사랑이 되어 언제나 나의 곁에 늘 있어줘. 가끔은 힘들어 견디기 어려워도 내 곁을 지키는 네 존재로 난 늘 감사해. 생각지 않은 많은 일들로 힘든 적도 있어. 그래도 우린 늘 옆에 있어 위로했잖아. 때론 혼자이고 싶은 맘도 없진 않았지만
నూకైతే పిండేశాక ఇలా పిండి అయితే కలిపేసుకున్నానండి. సాల్ట్ అయితే ఇప్పుడైతే వేసుకోను. ఇది ఇంక ఇలా కలిపేసుకుని మూత అయితే పెట్టేసి ఒక పక్కనైతే పెట్టేశాను. డిప్సీ అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. ఇంకా తర్వాత వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు. టైం వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది. డిప్సీకి అని చెప్పి వాము చారు అయితే పెట్టాను. మీకైతే చెప్పడం అయితే మర్చిపోయానండి. సోమవారం అయితే మా వెడ్డింగ్ యానివర్సరీ, ఇంకా పెళ్లి రోజు అండి. ఇంక పెళ్లి రోజు అయితే మేమైతే చేసుకోము. అత్తమ్మలకైతే పెళ్లి రోజు చేసుకోవడం ఆనమైతే లేదండి. ఆ రోజు ఇంకా తలంటుకోవడం కానీ గుడికి వెళ్ళడం కానీ అలా అయితే ఏమీ చేయము. కానీ అలా ఏమీ ఉండకూడదనేసి మా హస్బెండ్ అయితే ప్రతి ఇయర్ కూడా ఏదో ఒక గిఫ్ట్ అయితే ఇస్తారండి. ఆల్రెడీ నాకు హ్యాండ్ బ్యాగ్ అయితే ఇచ్చేసారు. కానీ ఇది సడన్గా సర్ప్రైజ్గా తెచ్చి అయితే ఇచ్చారండి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేనైతే ఎప్పుడు కూడా పెద్ద పెద్దవి అయితే ఆశించను. ఏదన్నా చిన్న నెయిల్ పాలిష్ ఇచ్చినా కూడా తీసుకుంటానండి. ఇంకా మొన్న అయితే హ్యాండ్ బ్యాగ్ అయితే కొనిచ్చేసారు. ఇంకా నేనైతే ఏమీ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా గిఫ్ట్ అయితే ఇదే అనేసి అయితే అనుకున్నాను. కానీ నైట్ అయితే గిఫ్ట్ అయితే తెచ్చిచ్చారండి సడన్గా. అదైతే మీకైతే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. ఇంక ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే భలే ఉంటుంది. నాకు డిప్సీ కోసం అన్నీ కూడా పెట్టుకోవడానికి అయితే ట్రావెలింగ్కి భలే ఉపయోగపడుతుందండి. ఇంకా ఇది వచ్చేసి ఆయన తీసుకొచ్చారన్నాను కదా, అదే గిఫ్ట్ అండి. ఒక చాక్లెట్ పైన, అలాగే అక్కడ పెళ్లి రోజు శుభాకాంక్షలు వర్షి అని అయితే రాసిచ్చారు. ఇంక ఇప్పుడు దీన్ని అయితే మీకు ఓపెన్ చేసి అయితే చూపిస్తాను.
햇살과 같아. 시간이 흐를수록 넌 나에게 더 깊은 사람이 되어 언제나 나의 곁에 늘 있어줘. 오늘은 하늘이 아주 파래. 나의 앞에 있는 네 모습도 눈부시기만 해. 세상은 따뜻해. 나의 곁에 있는 너로 변하지 않는 네 모습으로 난 늘 행복해. 우리 같이 한 시간들 때론 힘든 적도 있어.
ఈ గిఫ్ట్ తెచ్చినప్పటికైతే డిప్సీ అయితే పడుకుందండి. ఇంకా ఎందుకులే లేపడం అని అయితే లేపలేదు. ఇంకా అందులో ఇది కూడా ఉంది, లవ్ అని రాసిందండి, ఎల్ఓవిఏ అని రాసి ఒక గాజు బాటిల్ కింద అయితే ఉంది. అలాగే ఒక అమ్మాయి బొమ్మ, ఒక అబ్బాయి బొమ్మ అయితే ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి ఫోటో ఫ్రేమ్ టైప్ అండి. ఇంకెక్కడ విషెస్ అని అయితే రాస్తుంది. ఇలా మూడు ఫోటో ఫ్రేమ్స్ కింద అయితే వస్తాయి. అందులో మనం ఫొటోస్ అయితే ఫిక్స్ అయితే చేసుకోవచ్చు. ఇలాగా గోడకి వాల్ కింద అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా నాకైతే భలే నచ్చింది. మా ఇంట్లో అయితే ఇలాంటి గిఫ్ట్ అయితే ఏమీ లేదు. కింద కూడా విషెస్ అని అయితే ఉంది, పైన ఏమో బెస్ట్ అని ఉంది, కింద ఏమో విషెస్ అని అయితే ఉందండి. మనకు కావాల్సిన సైజుని బట్టి అక్కడ ఫొటోస్ అయితే పెట్టుకోవచ్చు. ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఇలా గోడకైతే పెట్టి అయితే చూపిస్తున్నారు. నాకైతే బాగా నచ్చిందండి. గిఫ్ట్లన్నీ కూడా నాకైతే భలే నచ్చాయి. నేనైతే ఇది నిజంగా అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, సడన్గా తెచ్చి అయితే ఇచ్చారండి. ఇంకా గిఫ్ట్ ఎటువంటిదైనా కానీ మనల్ని ప్రేమగా చూసుకునే వాళ్ళు ఉంటే అదే సరిపోతుంది. ఆస్తులతో అవసరం లేదండి. మనిషి పక్క నుండి మంచిగా తిన్నావా ఉన్నావా అని అంటే చాలు, అదే మనకి పెద్ద గిఫ్ట్ కింద అయితే ఉంటుంది. నేనైతే అదే అనుకుంటాను. గిఫ్టులతో అయితే పని ఏమీ లేదు, మంచిగా చూసుకునే వాళ్ళు ఉంటే సరిపోతుందని. ఇంక ఇదైతే మీకు దగ్గరగా అయితే చూపిస్తున్నాను. గాజు బాటిల్ అండి. డిప్సీ చూస్తే నాకు ఇచ్చేయనేసి అంటదని చెప్పి నేనైతే వీటిని జాగ్రత్తగా బీరువాలో అయితే పెట్టేశాను, మెమరీగా ఉంటాయని చెప్పి. ఇంకా మా సెలబ్రేషన్ అంతే ఉన్నంతట్లో ఇలా అయితే చేసుకున్నామండి. పెళ్లి రోజు చేసుకోకూడదు అన్నప్పుడు అయితే మనం చేసుకోకూడదు కదా, పెద్దోళ్ళు ఎందుకు చెప్పారో కూడా మన మంచికే కాబట్టి మేమైతే ఎప్పుడు కూడా పెళ్లి రోజు అయితే చేసుకోమండి. మా మ్యారేజ్ దగ్గర నుంచి కూడా ఇలాగా గిఫ్ట్లతో సెలబ్రేషన్ అయితే చేసుకుంటాము. ఇదండి వీడియో. కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Thank you for watching. Bye bye.